హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో చికెన్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా చేసేసుకుంటే రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని ఉప్పు పసుపు వేసేసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకున్నాను. సో ఇలా కడిగేసుకోవడం వల్ల మనకి చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఇలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి మ్యాగ్నేట్ చేసేసుకుందాము. ఇందులోకి ఫస్ట్ ముందు ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు అండ్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం వేసేసుకున్నాను. ఎప్పుడైనా నాన్ వెజ్లో కొంచెం కారం ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. తర్వాత అల్లం పేస్ట్ వేసేసుకున్నాను. అప్పటికప్పుడు దంచిపెట్టి వేసేసుకున్నదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తాన్ని ఈ చికెన్ ముక్కలన్నిటినీ బాగా మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల మనకి ఉప్పు కారం పసుపు అన్నీ ఈ ముక్కలకి పట్టేసి మనకి కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మినిమం మూత పెట్టేసుకొని ఒక వన్ అవర్ పాటు ఈ చికెన్ ముక్కలన్నిటినీ పక్కన పెట్టేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, చికెన్ ముక్కలను అయితే ఇలా కలిపేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టేసుకున్న ఉల్లిపాయలు అండ్ రెండు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసి పెట్టేసుకొని వేసేసుకున్నాను. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టేసి పెట్టేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
తరిగి
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇది మొత్తం బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ని వేసేసుకొని ఒకసారి ఈ ఆయిల్ బాగా కలిపేసుకోవాలి.
బాగా
ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న చికెన్ తోటి ఇలా కర్రీ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికిపోతే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి మసాలా ఎలా ప్రిపేర్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
చేసుకో.
చూడండి, చికెన్ కూడా ఉడికిపోతుంది కదా. ఇలా ఉడుకుతుండగా ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, ఒకటి బిర్యానీ ఆకు అండ్ చెక్క లవంగాలు వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం కొబ్బరి అండ్ ఎల్లిపాయలు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, చికెన్లోకి వేసేసుకునే మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఈ మసాలా అన్నిటిని చికెన్లో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇలా ఉడికించుకోవడం వల్ల మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టేసి మనకి కర్రీ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతే అండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసేసుకోండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా please like and subscribe. Thank you.